అందరికీ నమస్కారం. ముందుగా Farminsta కుటుంబానికి, ప్రియమైన రైతులందరికీ sankranthi పండుగ శుభాకాంక్షలు. sankranthi పండుగ కేవలం ఉల్లాసాలకి ఉత్సాహాలకే కాదు, కష్టపడి పంటలు పండించే మన అన్నదాతలకు కూడా ఎంతో ప్రాముఖ్యతను తెచ్చిపెట్టింది. ప్రకృతికి, సూర్యునికి, జీవన ఆదాయానికి సహకరించిన జీవరాశులన్నిటికీ కృతజ్ఞతలు తెలుపుతూ జరుపుకునే పండగే ఈ sankranthi. మీరందరూ sankranthi పండుగను మనం జనవరి నెలలోనే ఎందుకు జరుపుకోవాలి అని ఎప్పుడైనా ఆలోచించారా? మీ అందరి కోసమే నేను చెప్తాను. sankranthi పండుగ పంట కోత అయ్యాక వస్తుంది. బాగా నీరు ఎక్కువ ఉన్న ప్రదేశాల్లో రైతులందరూ సంవత్సరానికి 3 పంటలు వేస్తారు. నీరు సరిగ్గా లేని ప్రదేశాల్లో సంవత్సరానికి ఒక పంటని పండిస్తారు. రబీ సీజన్లో పంట కోత అయ్యాక జనవరి నెలలో కరెక్ట్గా మనకి sankranthi పండుగ వస్తుంది. భారతదేశం అంతటా దిగుబడి బాగా వచ్చినందుకు ఈ sankranthi పండుగను ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. sankranthi పండుగను మనం ముఖ్యంగా 4 రోజుల పాటు జరుపుకుంటాం. భోగి, sankranthi, కనుమ, ముక్కనుమ. భోగి వచ్చేసరికి పాతదనానికి ముగింపు మరియు కొత్తదనానికి ప్రారంభం. sankranthi సూర్యుడికి దిగుబడి బాగా వచ్చిందని కృతజ్ఞతతో జరుపుకుంటాం. కనుమ మన స్నేహితుల్ని, బంధువుల్ని ఇంటికి పిలిచి నచ్చినవి చేసుకొని తింటాం. ముక్కనుమ రోజు రథాన్ని ఊరంతా నడిపిస్తారు. ఈ పండుగ 4 రోజుల్లో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంది. మొదటి రోజు భోగి. భోగి పండుగ రోజు అందరూ తెల్లవారుజామునే నిద్రలేచి భోగి మంటలు వేసుకుంటారు. భోగి అంటే పాతదనానికి ముగింపు మరియు కొత్తదనానికి స్వాగతం. కానీ ఇదే రోజున పాత రోజుల్లో ఏడ్చేవారంట. దానికి కారణం ఏంటంటే ఈ భోగి పండుగ రోజు ఏడిస్తే తర్వాత రోజు నుంచి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని నమ్మకం. కానీ దీనిలో అసలు కారణం ఏంటంటే ఇదే రోజున ముగ్గురు స్వర్గ. రెండో రోజు చాలా ప్రధానమైన రోజు sankranthi పండుగ. sankranthi పండుగ రోజు అందరూ సూర్యునికి ప్రార్థించేవారు. పంట కోత అయ్యాక కొత్తగా కోసిన వరితో వరికి సంబంధించిన పదార్థాలన్నీ చేసి సూర్యునికి సమర్పించేవారు. అది కూడా మట్టి కుండలో తయారు చేసి సమర్పించేవారు. ప్రత్యేకంగా నేల, నీరు, నిప్పు, గాలి, ఆకాశం ఈ 5 అంశాలతో మట్టి తయారు చేసిన మట్టి కుండలో ప్రసాదాన్ని తయారు చేసి దేవుడికి అర్పించేవారు. మూడో రోజు వచ్చేసరికి కనుమ పండుగ. కనుమ పండుగ రోజు స్నేహితులని, బంధువులని ఇళ్లకు పిలుచుకొని వారికి నచ్చిన ఐటమ్స్ అన్ని తయారు చేసుకుని తింటారు. నాలుగో రోజు వచ్చేసరికి ముక్కనుమ. ఈ ముక్కనుమ రోజు రథాన్ని ఊరంతా తిప్పుతారు. ఎందుకంటే ఊరిలో ఏదైనా చెడు పీడు ఏదైనా ఉంటే పోతాయని నమ్మకం. sankranthi పండుగ హిందువులకు సాంప్రదాయబద్ధమైన పండుగ. ఈ పండుగ రోజు సూర్య భగవానుడికి మనకి కోత బాగా వచ్చినందుకు కృతజ్ఞతా భావంతో పూజిస్తారు. అంతేకాకుండా ఇదే పండుగ రోజు గోమాతల్ని పూజిస్తారు. పాత రోజుల్లో మనకు ఒక సామెత ఉంది, ఇంటికి 2 గోవులు ఉంటే చాలు మనకి జీవనోపాధి బాగుంటుందని.
ఇదే రోజున అందరూ పొద్దున్నే నిద్ర లేచి ముగ్గులు వేసి, గొబ్బెమ్మలు పెట్టి, నృత్యం చేసి, పాటలు పాడి, సాంప్రదాయబద్ధమైన వస్త్రాలను ధరించి, తెలిసిన వారిని బంధువుల్ని ఇంటికి పిలిచి ఎంతో ఆహ్లాదంగా ఈ పండుగను జరుపుకుంటారు. మనమందరం ఈ పండుగను ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నాం. కనుక మనకి రైతుల్ని అభినందిస్తూ అందరికీ పేరు పేరున sankranthi పండుగ శుభాకాంక్షలు.